ఈ మంత్రగత్తె తన ఎదురుగా వస్తున్న కారును ఎద్దుల బండిలా మార్చేస్తుంది. ఇది చూసిన వెంటనే పక్కనే ఉన్న అమ్మాయి భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. అయితే ఈమె కేకలు విని అక్కడకు ఇద్దరు పోలీసులు వస్తారు. అప్పుడు ఈ మంత్రగత్తె మళ్లీ మాయ చేసి ఈ పోలీసులిద్దరిని నత్తలుగా మార్చేస్తుంది. దీంతో ఈ అమ్మాయికి కోపం వచ్చి వీళ్ళని మళ్లీ మనుషుల్లా మార్చు, లేదంటే మనల్ని చంపేస్తారు అని అంటుంది. అప్పుడు ఈ మంత్రగత్తె మళ్లీ వీళ్ళని తిరిగి మనుషులుగా మార్చుతుంది. దీంతో ఈమెను చేతులు కట్టేసి జైలుకు తీసుకువెళ్తారు. అప్పుడు ఒక పోలీసు ఈమె సంచిలో ఉన్న వస్తువులన్నీ చూస్తూ ఉంటాడు. అయితే ఇతడికి ఒక సీసా దొరుకుతుంది. ఆ సీసా మూత తీసి వాసన చూడగా ఇతడు అక్కడ నుండి మాయమైపోయి అడవి ప్రాంతంలో ఉన్న చెరువులోకి వెళ్తాడు. అలా పోలీసు మాయమవడంతో అక్కడున్న ఇంకొక పోలీసు తన స్నేహితుడి కోసం వెతుక్కుంటూ బయటికి వెళ్తాడు. అప్పుడు ఈ మంత్రగత్తి పైకి లేచి అక్కడ ఉన్న అమ్మాయితో తన చేతికి ఉన్న కట్లు ఇవ్వమని చెప్తుంది. ఇంతలో ఈ పోలీసు తన స్నేహితుడు కనపడకపోవడంతో మళ్లీ ఈ గదిలోకి వస్తాడు. ఇంతలో ఆ మంత్రగత్తె బయటికి వచ్చేసి ఇతడి ముఖంపై మంత్రాన్ని ఊదుతుంది. దీంతో ఇతడు మాయలోకి వెళ్ళిపోతాడు. అలా వీరిద్దరూ ఆ జైల్లో నుండి బయటకు తప్పించుకుంటారు. నెక్స్ట్ పార్ట్ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.